Welcome to my YouTube channel. యూట్యూబ్లో ఆ వీడియోలపై ఆదాయం రద్దు. జూలై 15 నుంచి కొత్త రూల్స్. ఆ రూల్స్ ఏంటో, ఎలాంటి వీడియోస్, ఎలాంటి కంటెంట్ ఉంటే అది ఆదాయం వస్తుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. యూట్యూబ్ క్రియేటర్స్కు కీలక అప్డేట్ వచ్చింది. పునరావృతమయ్యే కంటెంట్ను నియంత్రించేందుకు సంస్థ సరికొత్త నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్స్లో భాగంగా జూలై 15 నుంచి 2025 నుంచి కొత్త విధానాన్ని అమలు చేయనున్నట్టు తెలిపింది. దీని ప్రకారం యూట్యూబ్ సృజనాత్మక, ఒరిజినల్ కంటెంట్ను మాత్రమే ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పునరావృతం కంటెంట్ లేదా వీడియోలకు ఆదాయం ఉండదని కంపెనీ స్పష్టం చేసింది. ఈ మార్పు ఎందుకు? దీంతో పాటు రీయూజ్డ్ కంటెంట్ తొలగించడంపైన ఫోకస్ చేసింది. యూట్యూబ్ అధికారిక సపోర్ట్ పేజీలో తెలిపిన వివరాల ప్రకారం ఒరిజినల్ కంటెంట్ను ప్రోత్సహించిన ఛానల్స్ మాత్రమే మానిటైజ్ అవుతాయని తెలిపింది. ఈ మార్గదర్శకాలు కంటెంట్ క్రియేటర్లు తమ వీడియోల్లో నాణ్యత, సృజనాత్మకతను కాపాడుకోవాలని సూచిస్తాయి. నిజమైన కంటెంట్ క్రియేటర్లను రక్షించడం, ప్లాట్ఫామ్ దుర్వినియోగాన్ని తగ్గించడమే లక్ష్యంగా యూట్యూబ్ నిర్ణయం తీసుకుంది. ఈ టైటిల్స్ నిషేధం. క్లిక్ బైట్, వీక్షకులను ఆకర్షించడానికి తప్పుదారి పట్టించే తమ్మునైల్స్ లేదా టైటిల్స్ నిషేధం. తక్కువ నాణ్యత, వీక్షకులకు ఎటువంటి సమాచారం, క్వాలిటీ అందించని వీడియోలు కూడా రద్దు చేస్తుంది. రీయూజ్డ్ వీడియోస్. ఇక అతిగా ఎడిట్ చేసిన యూట్యూబ్ ప్రకారం ఇకపై కంటెంట్ అనేది విద్యాపరమైన లేదా వినోదాత్మక విలువలను అందించాలి. కేవలం వీక్షకుల కోసం సృష్టించబడిన వీడియోలు ఇకపై ఆమోదయోగ్యం కాదు. ఉదాహరణకు రియాక్షన్ మాసప్లు, ఏఐ జనరేటెడ్ సైట్స్లో లేదా ఇతరుల కంటెంట్ అతిగా ఎడిట్ చేసిన వెర్షన్ వంటి వీడియోలు ఇకపై మానిటైజేషన్కు అర్హత పొందవు. జూలై 15 నుంచి అలాంటి కంటెంట్ మానిటైజ్ అవ్వదు. ఒరిజినల్ కంటెంట్ సృష్టించే కంటెంట్ క్రియేటర్లు మాత్రమే మానిటైజింగ్కి అర్హులు అవుతారు. మానిటైజేషన్కి అర్హత పొందే వీడియోలు ఈ కింద లక్షణాలు పాటించాలి. విద్యాపరమైన వీడియోలు, వీక్షకులకు జ్ఞానం, అవగాహన అందించే వీడియోలు, వినోదాత్మక వీడియోలు, సృజనాత్మకంగా ఆకర్షణీయంగా ఉండే వీడియోలు, authentic voice, visuals, original content ఉండాలి. మానిటైజేషన్ అర్హత ప్రమాణాలు. యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో చేరడానికి కంటెంట్ క్రియేటర్లు కనీస అర్హత ప్రమాణాలు పాటించాలి. వాటిలో 1000 సబ్స్క్రైబర్స్తో పాటు గత 12 నెలల్లో ఛానల్ 4000 వాచ్ అవర్స్ పూర్తి చేసుకోవాలి. ఇక కొత్త రూల్స్ నాణ్యమైన కంటెంట్ను ప్రోత్సహించడానికి తీసుకున్న నిర్ణయం అని నిపుణులు చెబుతున్నారు. ఇది నిజంగా ఒరిజినల్ కంటెంట్ క్రియేటర్లకు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే వారి సృజనాత్మకత కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఇది విషయం లేటెస్ట్గా యూట్యూబ్ నుంచి వచ్చిన అలర్ట్. ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.